Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఈరోజు అనుములతో కుడుములు ఎలా చేసుకున్నామో చూపిస్తామండి. ఈ అనుములతో కుడుములు చాలా బాగుంటాయి. పచ్చనపకాయ తెచ్చుకొని ఒలుసుకున్నామండి. ఒలుసుకొని ఇలా ఉడికించుకోవాలి. పచ్చనపకాయలని గింజలు ఒలుసుకొని ఇలా ఉడికేంత వరకు మంచిగా దీన్ని రెండుసార్లు కడుక్కొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. అంతలోపు దీనికి మనము ఎన్ని అయితే అనుములు అయ్యాయో అన్నిటిని మాత్రము మనము ఇలా మంచిగా ఉడికిన తర్వాత వాటిని నీళ్ళు కూడా అందులో పోసుకొని కలుపుకోవాలి. మంచిగా ఉడకనియాలి. దీనికి మనం ఏమేమి తీసుకోవాలంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అలాగే ఎల్లిపాయలు తీసుకున్నా. నేను ఎప్పుడైనా ఉల్లాకు ఎల్లాకే తీసుకుంటా. ఇప్పుడు ప్రస్తుతానికి ఉల్లాకు ఎల్లాకు లేదు కనుక నేను ఈ ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు అనేటివి తీసుకున్నా. ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం కొన్ని కొత్తిమీరలు కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర ఆకు ఉంది కనుక నేను వేసుకోలేదు. ఆకు లేనప్పుడు ఇలా ఈ పిండి గ్లాసుడు అవైనాయి అనుములు, అలాగే గ్లాసుడు పిండి పోసుకొని ఇలా దానిలో కొంచెము ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండి అంటుకోకుండా ఉంటుంది. అయితే యాక్చువల్గా దీనికి కొంచెం దొడ్డుది పోసుకుంటే బాగుంటుంది, కానీ మాకు పిండి మెత్తగానే ఉంది కనుక మనం ఆయిల్ వేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. అలా దాంట్లో కొంచెం మనము తీసుకున్నటువంటి కొత్తిమీర, కొంచెం ఉప్పు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయల పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా ఆయిల్తో కలుపుకోవాలి. కలుపుకుంటే మంచిగా కలిపినాక మనము ఉడకబెట్టుకొని పెట్టుకున్నటువంటి ఈ అనుములు ఉన్నాయి కదా, ఈ అనుముల నీళ్ళు బయట పారవేయద్దు. అవే వేడి నీళ్ళతో మనము పిండిని వేసుకుంటే చాలా బాగుంటుంది. అది దానిలో ఉన్న ప్రోటీన్స్ కూడా బయటికి పోకుండా ఉంటుంది. అందుకే మనం నీళ్ళని బయట పారవేయకుండా అలా ఉప్పినట్టు కూడా ఉంటుంది కనుక, అయితే మొత్తం పోస్తే పిండి మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది కనుక మనం నీళ్ళు కొన్ని పక్కన వంపి పెట్టుకొని గింజలను వేసుకొని ముందుగా ఇలా వేడిగా ఉంటాయి కదా, స్పూన్తో ఇలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని ఒక ముద్దలా వచ్చేంత వరకు చేసుకోవాలి. మనం చపాతీ పిండి అయితే ఎలా ముద్ద చేసుకుంటామో అలా చేసుకోవాలి. దీనిలో కొన్ని వాటర్ పడితే మనం ఆ వేడి నీళ్ళని మాత్రం పోసుకోవాలి. చల్లటి నీళ్ళు మాత్రం పోయొద్దు. వేడి నీళ్ళు పోస్తే మంచి పిండి ఉప్పినట్టు ఉడికినట్టు అవుతుందండి. దీన్ని మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇట్లా పట్టినన్ని పోసుకోవాలి, అన్నీ ఒకసారి పోసుకోకూడదు. పిండి మెత్తగా అయితే బాగుండేవి అవి కుడుములు. ఇలా మంచిగా అన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. వేడి ఉంటుంది కనుక జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకొని ఒక ముద్దలా చేసి పెట్టుకొని మనం దీన్ని చిన్న చిన్న ఇలా కుడుములు అరచేతులతోనే ఒత్తుకొని మధ్యలో నిన్న గుంటలాగా ఎందుకు వేస్తున్నా అంటే మనం తినేటప్పుడు దానిలో ఆయిల్ వేసుకొని తింటే బాగుంటుంది. మనం అందుకే నేను దాన్ని అలా చేస్తున్నా. దీనికి మనము ఒక చిల్లుల గిన్నె కానీ లేకపోతే మనకు ఇడ్లీ పాత్ర కానీ పెట్టుకోవచ్చు. నేనైతే చిల్లుల గిన్నెలో పెట్టుకొని చేసుకుంటున్నా. ఇలా అన్నీ మనము చేసినవి అన్నీ అందులో పెట్టుకోవాలి. కొంచెం దానికి అంటుకోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ని కూడా ఆ చిల్లుల గిన్నెకు రాసుకోవాలి. మనం ఎలా అయితే ఇడ్లీ పెడితే ఇడ్లీ పాత్రలకు రాసుకుంటాం కదా, అదేవిధంగా దీనికి కూడా ఇట్లా రాసుకొని అన్నీ మనం చేసినవి అన్నీ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మనము గిన్నెలో ఇది రైస్ కుక్కర్కి పాత గిన్నె ఏదైనా మనకు చిల్లుల గిన్నె తీగబడేంత ఉండాలి. నేను దీనిలో కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్లో ఇవి పైనుండి పెట్టుకొని మంట పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఆవిరికి ఇవి మంచిగా ఉడుకుతాయండి. మనం ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఉడికినాయా లేదా చూసుకోవాలి. దీనికి ఒక 10 నుంచి 15 నిమిషాల టైం పడుతుంది. చాలా చక్కగా ఉడికిపోయాయి. పిండి కదా కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అందుకే ఆయిల్ వేసుకున్నా కదా. చాలా బాగున్నాయండి, చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. నేను ఎప్పుడైనా పచ్చి కొత్తిమీర ఆకు వేస్తాను, కొత్తిమీర ఆకు కానీ ఉల్లాకు ఇల్లాకు లేదు, అందుకే గడ్డలు తీసుకున్నా. ఇలా ఆయిల్ పోసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.